గ్యాస్ సిలిండర్ లివర్ స్పెషలిస్ట్ అండి ముందు ముందుగా అందరికీ రాబోయే దీపావళి శుభాకాంక్షలు యాక్చువల్లీ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే మనకి మహబూనర్లో లాస్ట్ ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ మేము జూలై అయినా ఓల్డ్ హెపటైటిస్ డే సెలబ్రేట్ చేస్తాం ఓల్డ్ డేస్ అని మనకు ప్రపంచం మొత్తం హెపటైటిస్ గురించి ఎస్పెషల్ హెపటైటిస్ బి గురించి అవేర్నెస్ అనేది ఎవ్రీ ఇయర్ మేము ఫ్రీ వ్యాక్సిన్ వచ్చినందరికి లేదా ఫ్రీగా బ్లడ్ టెస్ట్లు చేయించి హెపటైటిస్ బి డిటెక్ట్ ఉన్న వాళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది హెపటైటిస్ బి లేకుండా ఉన్న వాళ్ళకి వ్యాక్సినేషన్ ఇవ్వడం జరుగుతుంది అట్లా ఎవ్రీ ఇయర్ చేస్తున్నాము ఎందుకంటే ఈ హెపటైటిస్ అనే వ్యాధి ర్యాప్డెంట్గా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట డిస్ట్రిక్ట్స్ లెవెల్స్లో బికాస్ ఆఫ్ అవేర్నెస్ లేకపోవడం వల్ల హెపటైటిస్ బి గురించి అవగాహన లేకపోవడం వల్ల ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది ఎందుకంటే ఎపిటైటిస్ బి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వస్తుందంటే దీనికి వ్యాక్సిన్ ఉంది ఐషు ఎపిటైటిస్ బికి వ్యాక్సిన్ వేసుకోవటం వల్ల మనం దీన్ని నివారించవచ్చు అదే మీకు ఇచ్చేవి కానీ ఇలాంటి వాటికి వ్యాక్సిన్ లేదు సో అందుకని ఈ అవేర్నెస్ అనేది పబ్లిక్ మనం క్రియేట్ చేసి పబ్లిక్ మనం కానీ చెప్పగలిగితే సో వాళ్ళకి అవగాహన వచ్చే అవకాశాలు ఉన్నాయి సో అందుకని ఈ ఫ్రీక్వెంట్గా ఈ ప్రెస్ మిట్స్ పెట్టి అసలు అంటే ఏంటి హెపిటైటిస్ బి అంటే ఏంటి అది ఏంటి పాజిటివ్స్ ఏం చేయాలి నెగిటివ్స్తో ఏం చేయాలి ల్యాబ్స్లో ఎట్లా టెస్టులు చేయించుకోవాలి ఎవరిని కన్సల్ట్ అవ్వాలి ఏందనేది ఒక చిన్న అవేర్నెస్ లాగా నేను అనుకొని ఈ కార్యక్రమం జరగడం చేయడం జరుగుతుంది అనమాట హెపిటైటిస్ అంటే ఏంటంటే అది లివర్కి వచ్చే ఇన్ఫెక్షన్ ఇప్పుడు మనకి కాలుకి వస్తే సెల్యులైటీస్ అంటాం అలానే పేగులకు వస్తే క్వాలిటీస్ అంటాం అట్లానే మన స్టమక్కి వస్తే గ్యాస్టైటిస్ అవ్వండి అట్లానే లివర్కి వస్తే హెపటైటిస్ అంటాం ఈ హెపటైటిస్ అనేది ఎలాగైనా రావచ్చు ఆల్కహాల్ మందు తాగితే కూడా హెపటైటిస్ వస్తుంది దాని ఆల్కహాలిక్ హెపటైటిస్ అంటాం ఇన్ఫెక్షన్స్ ద్వారా వస్తుంది వైరస్ ద్వారా దాని వైరల్ హెపటైటిస్ అంటాం అలానే మందుల ద్వారా కొన్ని కొన్ని చెట్ల మందులు కొన్ని కొన్ని పురుగుల మందులు ఆకుల మందులు తింటు వచ్చే హెపటైటిస్ ఉంటుంది అది డ్రగ్ ఇండ్యూస్డ్ హెపటైటిస్ అంటాం అట్లా హెపటైటిస్ అనేది పలు రకాలు సో అట్లానే ఈ వైరస్ నుంచి వచ్చే అప్డేటిస్ కూడా రకాలు ఉంటాయి వైరస్ ఏ బి సి డిఈ అని వైరస్లు ఉంటాయి అనమాట ఈ వైరస్ల ద్వారా కూడా మనకి అప్డేటిస్ వస్తుంది ఈ వైరస్ అన్నింటిలోకి బి వైరస్ సి వైరస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఏ వైరస్ ఈ వైరస్ మిగతా వైరస్లు బాడీలోకి వచ్చినా దాని అంతటి అదే వెళ్ళిపోతాయి దానికి స్పెషల్గా మనం భయపడాల్సిన అవసరం అది మోస్ట్లీ ఎయిటీ పర్సెంట్ కేసెస్ ఆ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది ఫ్రీ అంటే ఫ్యూచర్లో స్ప్రెడ్ అవ్వదు బాడీని అందుకే డ్యామేజ్ చేయదు కానీ బి వైరస్ సి వైరస్ అనేది మాత్రం మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆ బి వైరస్ సి వైరస్ వస్తే అది ఏమవుతుందంటే బాడీలో నుంచి స్ప్రెడ్ అయ్యి వాటిలో కొంత పర్సెంటేజ్ ఆఫ్ వైరస్ ఏమవుతుంది అంటే లాంగ్ స్టాండింగ్ అయిపోతుంది బాడీలో అంటే అది ఎన్ని సంవత్సరాలైనా వైరస్ ఒంట్లో నుంచి పోదు సో అందుకని బి వైరస్ సి వైరస్ అనేది కొద్దిగా ఇంపార్టెంట్ అండ్ ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మరి ముఖ్యంగా ఈ బి వైరస్ సి వైరస్ సోకిన వాళ్ళు ద్వారా అది ఎందుకంత ఇంపార్టెన్స్ అంటే ఈ వైరస్ అనేది ఒక మనిషి నుంచి ఒక మనిషికి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఎలా వెళ్తుంది ఏంటి అనే దానికి చాలా రకాల రూట్స్ ఉన్నాయి ఒకటి ఏంటంటే నేను సెక్షువల్గా వెళ్తుంది హెపటైటిస్ వైరస్ ఉన్న ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తి కలిస్తే ఆ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుంది అదొకటి అండ్ ఇంకోటి ఏంటంటే బ్లడ్ ద్వారా వెళ్తుంది ఆ హెపటైటిస్ ఉన్న వ్యక్తి ఒక రక్తాన్ని మనం ఎక్కించుకుంటే ఆ రక్తం ద్వారా ఆ వైరస్ స్ప్రెడ్ అవుతుంది ఓకే రక్తం ద్వారా ఒకటి గా వెళ్తుంది ఇంకోటి ఏంటంటే తల్లి నుంచి బిడ్డకు కూడా వెళ్తుంది ఆ వైరస్ పేరెంటర్ రూట్ అంటారు అలా వెళ్తుంది ఇంకోటి ఏంటంటే మనం బార్బర్ షాప్స్ కానీ ఇక్కడికి వెళ్ళినప్పుడు సిజర్స్ వాళ్ళు వేరే వ్యక్తికి వాడిన సిజర్స్ మనం వాడిన కానీ అలా వచ్చి వస్తుంది ఎందుకంటే హాస్పిటల్స్లో ఒకరికి వేసిన సూదులు ఇంకొకరికి వేసిన ఒకరికి వాడిన సిరంజలి ఇంకొకరికి వాడిన ఈ వైరస్ స్ప్రెడ్ అవుతుంది అదొకటి అండ్ ఇంక ఈ వైరస్లో ఉన్నది ఏంటంటే ఇది వైరస్ బ్లడ్లోనేమో ఎక్కువ పర్సెంటేజ్ ఉంటుంది అలానే బ్లడ్లో పాటు వీర్యంలో కూడా ఉంటుంది సుఖకాలలో వీర్యంలో కూడా ఉంటుంది అండ్ ఇంకోటి ఈ బ్లడ్ బాడీలో ఉన్న ఫ్లూయిడ్స్లో కూడా ఎంతో కొంత పర్సెంటేజ్ ఉంటుంది బ్లడ్లో ఉన్నంత ఎక్కువ కాకపోయినా నాట్ నాట్ పర్సెంట్ వన్ టూ పర్సెంట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా బ్లడ్ బాడీ ద్రవాల్లో కూడా ఉంటుంది సో అందుకని ఈ వైరస్ సోకిన ఎవరికైనా వ్యక్తి ఉంటే ఆ వ్యక్తికి మనం ఏం చెప్తామంటే భార్యని కలగద్దాము లేదంటే సెక్షువల్గా ఏమైనా కలవాలనుకున్నా కూడా బ్యారియర్ మెథడ్స్ యూజ్ చేసి కలవమన్నా మనం సలహాలు ఇస్తూ ఉంటాం అదొకటి తల్లికైతేనేమో బిడ్డకు రాకుండా ముందుగానే బిడ్డకు వ్యాక్సిన్ ఇస్తాం టీకా ద్వారా తల్లి నుంచి బిడ్డకు రాకుండా మనం నివారించవచ్చు ఈ వైరస్ని అండ్ ఇంకోటి ఏంటంటే ఇంట్లో సపోజ్ ఒక వ్యక్తికి వైరస్ సోకిందంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరికీ మనం వ్యాక్సిన్ కనుక వేయగలిగితే ఈ ఈ వ్యక్తి నుంచి ఆ వ్యక్తికి రాకుండా మనం ఎయిటీ పర్సెంట్ అన్న నివారించవచ్చు హండ్రెడ్లో కాకపోయినా ఎయిటీ పర్సెంట్ నివారించవచ్చు సో అలా ఈ వైరస్ని మనం కంట్రోల్ చేయొచ్చు కట్టడి చేయొచ్చు అది సో ఈ వైరస్కి ఎట్లా అంటే ఈ వైరస్ కోసం బాడీలో ఎలా ఉంది ఏంది అని తెలుసుకునే బ్లడ్ టెస్ట్లు ఉంటాయి అనమాట సో ఈ హెపటైటిస్ బి అనేది డిటెక్ట్ చేయాలంటే ఆ వైరస్ హెపటైటిస్ ఎస్ ఏజీ అని టెస్ట్ చేస్తారు ఏజీ అంటారు హెచ్పిఎస్ఏజీ అనేది ఒక టెస్ట్ అనమాట ఎస్ అంటే సర్ఫేస్ అంటే హెపటైటిస్ బి ఉండే వైరస్ మీద ఉండే సర్ఫేస్ లేయర్ని డిటెక్ట్ చేస్తుంది అది హెపటైటిస్ ఏజ్ అనే ఒక టెస్ట్ అనమాట అది ఈ వైరస్కి లేయర్లు ఉంటాయి మనకు బట్టలు వేసుకున్నట్టు ఈ వైరస్కి లోపల వైరస్ ఏమో ఒకటి ఉంటుంది ఆ వైరస్ చుట్టూరు మూడు రెండు మూడు వలయాలు ఉంటాయి ఆ ఒక వలయం పేరేమో ఏజ్ ఒక వలయం పేరేమో ఈ యాంటిజన్ హెచ్పిఇజి రెండు వేల ఏది మూడు మధ్యలో లోపల అన్నిటికన్నా లోపల ఉండేది వైరస్ అది ఏం చేస్తుంది అంటే దానిపైన వలయాలను ఏర్పరచుకుంటుంది సో ఇక్కడ ఏం చేస్తాం అంటే బ్లడ్ టెస్ట్లు మనం ఈ ఏజ్ అంటే పై వలయం ఒక టెస్టు అందరిలో వలయం ఒక టెస్టు వైరస్ ఒక టెస్ట్ అంటే రకరకాలు ఉంటాయి కాకపోతే ఇవన్నీ ఎక్స్పెన్సివ్ ఈ టెస్టులన్నీ ఈ టెస్టులని ఎక్స్పెన్సివ్ కాబట్టి ఈ సైన్స్ టెక్నాలజీ లివర్ స్పెషలిస్ట్లు అందరూ ఏం చేశారంటే ఇంత ఎక్స్పెన్సివ్ టెస్ట్ ఒక పేషెంట్కి చేసుకుంటే ఫైనాన్షియల్గా బెటర్ అని చెప్పేసి బేసిక్ టెస్ట్ హెచ్బిఎస్ఏజీ అనేది కనిపెట్టింది ఒక టెస్ట్ అనమాట అదేంటంటే ఫైనాన్షియల్గా కానీ పేషెంట్కి అవైలబుల్ ఉండే టెస్ట్ కాస్ట్ ఎఫెక్టివ్ టెస్ట్ అనమాట ఆ టెస్ట్లో కానీ మనకి డిటెక్ట్ చేస్తే ఆ వైరస్ అనేది మనకి తెలుస్తుంది బాడీలో ఉందా లేదా అనేది అదొక బేసిక్ కార్డ్ టెస్ట్ అనమాట దానికి కూడా లిమిటేషన్స్ ఉంటాయి సో ఆ టెస్ట్ ఏంటంటే ఉన్న వాటిల్లో కాస్ట్ ఎఫెక్టివ్ పబ్లిక్కి ఈజీగా అవైలబుల్టీ అనేది సింపుల్ టెస్ట్ అనమాట ఇలా చేసి ఆ బ్లడ్ తీసి కార్డు మీద వేస్తాం అనేది ఒక టెస్టు సో అలానే ఆ టెస్ట్ అదొకటే ప్రమాణకం కాదు అలాంటి టెస్టులు ఈ యాంటీజన్ కూడా ఇంకోటి ఉంటుంది ఇప్పుడు నేను చెప్పాను కదా ఎన్ని లేయర్లు ఉంటే అన్ని రకాల టెస్టులు ఉంటాయి ఆ తర్వాత వైరస్ కోటి ఉంటుంది డిటెక్టబుల్ వైరస్ అంటే లోపల నుంచి ఆ వైరస్ తీసి లోడ్ పంపిస్తాం అనమాట వైరల్ లోడ్ అంట అది ఒక టెస్ట్ అనమాట సో అందరికీ అన్ని టెస్టులు చేయాల్సిన అవసరం లేదు హెపటైటిస్ వైరస్ ఉందని చెప్పి నీకు సో దీనికి ఏంటంటే పేషెంట్ యొక్క పరిస్థితి బట్టి టెస్టులు మనం చేస్తాం ఫస్ట్ ఒక పేషెంట్ వస్తాడు పేషెంట్ వచ్చి వేరే సమస్యలు జనరల్గా హెపటైటిస్ వచ్చే లో వంద మందికి వస్తే ఎనభై మంది వరకు తొంభై మందికి వరకు ఏ జబ్బు కనిపించదు చదువు వాడు నార్మల్గా హెల్దీగానే దొరుకుతూ ఉంటాడు నార్మల్గా మనతో పాటే ఉంటారు ఓన్లీ ఒక పది పర్సెంట్ వరకే వాళ్ళకి జాండీస్ కానీ కడుపు నొప్పి కానీ ఇంకోటి ఇంకోటి సమస్యలు జ్వరంగానే రావడం జరుగుతుంది సో ఎనభై మంది టెస్టులు ఎప్పుడు డిటెక్ట్ అవుతాయి అంటే వాళ్ళు జనరల్ చెకప్లకి వెళ్తూ ఉంటారు ఇప్పుడు మనం హెల్త్ చెకప్స్ ఎవరి త్రీ మంత్స్ కోసారి సిక్స్ మంత్స్ కోసారి బ్లడ్ టెస్ట్లు చేయించుకుంటూ ఉంటాం కదా ఆ టైంలో వాళ్ళకి డిటెక్ట్ అవుద్ది డిటెక్ట్ అవ్వాలి ఎవరైనా హెపటైటిస్ బి వచ్చింది జబ్బు అనేసి డాక్టర్ని కన్సల్ట్ అవుతారు అనమాట సో జనరల్గా హెపటైటిస్ అనేది ఫేజెస్లో ఉంటారు ఎక్యూట్ హెపటైటిస్ అంటే ఫస్ట్ వైరస్ ఒంట్లో రాగానే మన బాడీలో ఇమ్యూన్ సిస్టమ్ ఉంటుంది ఇప్పుడు మనకి బాడీలో రోగ నిరోధక శక్తి అంటారు కదా దాని ఇమ్యూన్ సిస్టమ్ అంటారు ఈ వైరస్ ఒంట్లోకి రాగానే ఈ ఇమ్యూన్ సిస్టమ్ ఏం చేస్తుంది అంటే వైరస్ని నాశనం చేసేస్తుంది చంపేస్తుంది ఫస్ట్ లేర్లన్నిటినీ తినేస్తుంది లేయర్ల తర్వాత రెండో లేయర్ తినేస్తుంది ఆ తర్వాత లాస్ట్కి వైరస్ని నాశనం చేస్తుంది ఈ ప్రక్రియ అంతా జరిగినాయి మన బాడీ సిస్టమ్కి సిక్స్ మంత్స్ టైం పడుతుంది మినిమమ్ సిక్స్ మంత్స్లో ఈ వైరస్ని ఏం చేస్తుంది మొత్తాన్ని నెట్టేస్తుంది నెట్టేసిన తర్వాత ఫస్ట్ పాజిటివ్ వచ్చిన అతనికి వైరస్ ఏమవుతుంది అంటే ఆరు నెలలు ఎల్లు కొద్దిని క్రమక్రమ క్రమక్రమంగా అది నెగిటివ్ అయిపోతుంది ఓకే అది వందలో యాభై తొంభై పర్సెంట్ అలా జరుగుద్ది వాళ్ళకేమి ట్రీట్మెంట్ అవసరం ఉందా వాళ్ళకి జరుగుద్ది వాళ్ళకి వైరస్ నెట్ ఆ ఎయిటీ పర్సెంట్ నైన్టీ పర్సెంట్ చెప్పాను కదా ఒక టెన్ పర్సెంట్ వైరస్ మిగిలిపోద్ది ఆ వైరస్ ఏమవుతుంది స్ట్రాంగ్గా దృఢంగా తయారైంది మన రోగ నిరోధక శక్తిని బీట్ చేస్తుంది ఆ వైరస్ పవర్ఫుల్ అవుతుంది ఆ వైరస్ వాళ్ళకి ట్రావెల్ అవుతూ ఉంటుంది అదే సీరియస్ వైరస్ అదే క్రానిక్ హెపటైటిస్ బి ఆ వైరస్కే అది ప్రమాదం అది ఎందుకు ప్రమాదం అంటే స్ట్రాంగ్ అయిపోయి బాడీని తినేసి బాడీని ఇమ్యూన్ సిస్టమ్ దాటిపోయి బాడీని తినేసి లివర్ని తినేసి లివర్ క్యాన్సర్గా మారటం కానీ లివర్ని డ్యామేజ్ చేయడం కానీ జరుగుతుంది అందుకని హెపటైటిస్ అనేది ఆ వైరస్ వల్ల ఇట్లా ప్రమాదం జరుగుతుందని ముందు మనం అవేర్నెస్ ఇస్తాం అనమాట సో ఈ ఎక్విడ్ హెపటైటిస్ అంటే ఈ ఫస్ట్ సిక్స్ మంత్స్ ఫేజ్ ఉంటుంది చూసారా ఈ ఫేజ్లో ఏమవుతుందంటే ఈ వైరస్ని క్రమక్రమంగా తినేయటం వల్ల ఫస్ట్ వాడికి పాజిటివ్ చూపిస్తా ఎందుకంటే వైరస్ వస్తుంది కాదు వాడిలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉందనుకోండి ఆ వైరస్ ఏమవుతుంది క్రమం క్రమంగా నెగిటివ్గా మారద్దు నెగిటివ్గా మారిందంటే కంప్లీట్గా పోతానంటే కాదు పై లేయర్లు అన్నీ పోతాయి లోపల వైరస్ ఉంటారు కదా ఆ వైరస్ అలానే ఉండిపోయింది సో అందుకని ఏం చేస్తామండి ఇలాంటి వాళ్ళకి కాలక్రమేణా సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ టెస్ట్ చేస్తాం ఆ వైరస్ టెస్ట్ మళ్ళీ ఏం చేస్తాం వైరస్ చెక్ చేస్తాం ఈఎస్ యాంటిజెన్జీ సర్ఫేస్ హెచ్పిఎస్ఏజీ అనేది ఏంటంటే పైన లేయర్ అనమాట ఆ లేయర్ పోవచ్చు ఆ పోయినంత మాత్రం లోపల వైరస్ చచ్చిపోయినట్టు లెక్క కాదు వైరస్ బాడీలో ఉండుండొచ్చు సో ఆ వైరస్ అది కూడా పోయిందా లేదా ఏం చేస్తాం అంటే ఆరు నెలల తర్వాత మళ్ళీ టెస్ట్ చేస్తాం వైరస్ టెస్ట్ చేస్తాం అప్పుడు వైరస్ కూడా వాడికి లేదు అని వచ్చింది అనుకోండి ఇంకా వాడు కంప్లీట్లీ ఫ్రీ ఫ్రమ్ హెపటైటిస్ బి ఒకవేళ ఆ డిటెక్టివ్ వైరస్ ఉందంటే దాని అర్థం వాడు సీరియస్లోకి వెళ్ళిపోతున్నాడు అని అనుకుంటుంది ఇది ఇలా ఇది హెపిటైటిస్ ఫస్ట్ పాజిటివ్ వచ్చి నెగిటివ్ వచ్చే వాళ్ళ ధోరణి అలాగే ఫస్ట్ టైమే నెగిటివ్ అనుకో అసలు వాడికి సమస్య లేదు వైరస్ లేనట్టే నో ప్రాబ్లం అలాగే ఫస్ట్ టైం పాజిటివ్ వచ్చిందనుకో పాజిటివ్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం నెక్స్ట్ ఏం చేస్తాం ఫాలోఅప్ చేస్తాం ఫస్ట్ సిక్స్ మంత్స్లో వరే నాన్న హెపటైటిస్ బి వైరల్ లోడ్ చేయించుకోరాని పంపిస్తాను నెక్స్ట్ టెస్ట్ వెళ్తాం అన్నమాట ఫస్ట్ స్టేజి పాజిటివ్ వచ్చింది పాజిటివ్ తర్వాత ఎంత వైరస్ ఉంది అనేది మనం కనిపెడతాం సో హెపటైటిస్ బి వైరల్ లోడ్ చేయిస్తాం ఒకవేళ వైరల్ లోడ్ ఎక్కువ వస్తుందంటే మందులు స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్ వరకు వెయిట్ చేస్తాం వైరస్ అంతా టైం అంటే ఇమ్యూనిటీ సిస్టమ్కి మనం మందులతో సపోర్ట్ చేస్తాం సపోర్ట్ చేస్తే వైరస్ అంతా ఒళ్ళ నుంచి పోయింది అనుకో ఆరు నెలల తర్వాత ఆరు నెలల తర్వాత వాడికి పాజిటివ్ నెగిటివ్ వచ్చే అవకాశాలు ఉంటాయి సో నెటివ్ వచ్చిన తర్వాత ఇంకా కంప్లీట్ ట్రీట్మెంట్ క్లోజ్ చేసేసి ఇంటికి పంపిస్తాం ఇన్ కేసు వాడికి నెగిటివ్గా రాకుండా అలానే పాజిటివ్గా కంప్లీట్గా కంటిన్యూ అయిపోయింది అనుకోండి అప్పుడు మనం ఏం చేస్తామంటే డోసులు పెంచి వాడి వైరల్ కట్టడి చేసి ఫర్దర్గా వెళ్లకుండా మనం కాపాడే ప్రయత్నాలు చేస్తాం సో ఈ మార్గ మధ్యలో ఏమవుతుందంటే ఈ పేషెంట్స్కి ఫస్ట్ టైం మేము ఎపిడేటిస్ బి ఇక్కడ చేయించుకున్న తర్వాత సార్ పాజిటివ్ వచ్చింది అన తర్వాత రెండు రోజులు మూడు రోజులు గ్యాప్ తర్వాతనో లేదంటే ఒక వారం తర్వాతనో మళ్ళీ వాడికి అనుమానం ఎపిడేటిస్ బి అనేది ఎందుకంటే అవేర్నెస్ లేకపోవటం వల్ల పేషెంట్స్ భయం ఉంటుంది ఎందుకంటే అప్డేట్స్ బి అనేది ఎలా స్ప్రెడ్ అవుతుంది చెప్పాను కదా బ్లడ్ ద్వారా గా ఇలాంటివన్నీ స్ప్రెడ్ అవుతాయి సో పేషెంట్కి ఏంటంటే అరే నాకు ఈ వైరస్ వచ్చింది నేను ఎక్కడ బ్లడ్ ఇవ్వలేదు ఎక్కడ డొనేట్ చేయలేదు నాకు ఎందుకు వచ్చింది అనేది ఒక అనుమానాలు ఉంటాయి పేషెంట్స్ సో దానివల్ల వాళ్ళు ఏంటంటే ఫాలోఅప్ చేస్తూ ఉంటారు ఫాలో అప్లో ఏమవుతుందంటే ఈ సిక్స్ మంత్స్ పీరియడ్ వాళ్ళు ఇమ్యూనిటీ మంచిగా ఉంది అనుకోండి వై పాజిటివ్ ఏమి కొద్ది హాఫ్ డేస్గా నెగిటివ్ అయిపోతుంది సో వాళ్ళకి ఒక డౌట్ అరేజ్ అవుతుంది అరే ఫస్ట్ పాజిటివ్ వచ్చింది ఇప్పుడు నెగిటివ్ వచ్చింది ఏంటి అనేది ఒక కన్ఫ్యూషన్ సో అందుకనే మేము ఏం చేస్తాం అంటే ప్రతి పేషెంట్కి ఎప్పుడైతే మీకు మా దగ్గరికి వస్తే పాజిటివ్ అని వాళ్ళకి మేము చేయించే టెస్ట్ ఏంటంటే ఇమిడియట్గా వైరల్ లోడ్ ఇది ఇట్లుండదు అనమాట ఇది వైరల్ లోడ్ అంట పాజిటివ్ది ఇది చేయిస్తాం హెపటైటిస్ బి వైరల్ దాంట్లో మనకు వైరస్ పర్సెంటేజ్ వస్తుంది అప్పుడు ఏమవుతుందంటే సో పై లేయర్లు పోయినాయి లోపల వైరస్ అలానే ఉంది సో ఇది ఇది ఇంకో లేరు హెపటైటిస్ ఈ యాంటిజెన్ ఇది ఎస్ కాకుండా ఈ ఉంటుంది చూడండి దాని మీద ఏంటంటే ఈ పేషెంట్ వాడు హెపటైటిస్ ఎస్ అనేది వాడికి కారక్రమైన మధ్యలో వెళ్ళిపోతే నెగిటివ్ అయిపోతుంది కానీ వైరస్ వాడుకుండా అట్లానే సో వాడు క్రానిక్లోకి వెళ్ళిపోతున్నాడు అనమాట వైరస్ అట్లానే ఉంది కదా బాడీలో క్రానిక్లోకి వెళ్ళిపోతున్నాడు అట్లా సో దానివల్ల ఏమో పాజిటివ్ వచ్చి కాలక్రమంలో నెగిటివ్ వస్తున్నట్టు మాత్రం అది కొలమానం కాదు మీరు కన్సల్ట్ అయ్యి డాక్టర్ని వైరస్లో చెక్ చేయించుకోవాలి ఈ యాంటిజెన్ చెక్ చేయించుకోవాలి చెక్ చేయించుకున్న తర్వాత వైరల్ లోడ్ ఈ యాంటిజెన్ చెక్ చేసి దానిలో కూడా నెగిటివ్ వచ్చిందంటే మీకు నెగిటివ్ అన్నట్టు అర్థం నెగిటివ్కి వెళ్ళిపోతున్నారు అనమాట దానిలో కానీ పాజిటివ్ వచ్చిందంటే మాత్రం మీరు మళ్ళీ డాక్టర్ సంప్రదించి ఒక ఆరు నెలల వరకు ఫాలోఅప్ చేసుకొని మళ్ళీ ఆరు నెలలకి మళ్ళీ చేయించుకోవాలి అప్పుడు కూడా ఏంటి వచ్చిందంటే మాత్రం కంప్లీట్లీ వైరల్ ఫ్రీ సార్ ఇప్పుడు ఈ వైరల్ లోడ్ టెస్ట్ అనేది అంటే లివర్లకే లేదన్న సిరం తీస్తారా లేకపోతే బ్లడ్ తీస్తారు వైరస్ లోడ్ అనేది ఎట్లా ఉందంటే ఇప్పుడు మనకు బ్లడ్ తీసుకుని శాంపుల్ మనకి నార్మల్గా సర్ఫేస్ అనే దానికి చిన్న ఒక డ్రాప్ తీసుకొని దాన్ని ఒక కార్డ్లో వేస్తారు వేయంగానే అది డిటెక్ట్ కాస్ట్ ఎఫెక్టివ్ టెస్ట్ వైరల్ లోడ్కి ఏం చేస్తారంటే స్పిక్ చేయకుండా బ్లడ్ తీసుకుంటారు బ్లడ్ తీసుకొని దాన్ని క్వాంటిటేటివ్ పీసీఆర్ అనాలిసిస్ అంటారు ఒక మిషన్ ఉంటుంది దానిలో దానిలో పెట్టి వన్ వీక్ దానిలో పెట్టి వైరస్ని గ్రోత్ చేస్తారు ఆ వైరస్ ఏమవుతుంది పెరుగుతుంది పెరిగి మనకి డెటెక్ట్ అవుతుంది ఎంత పర్సెంటేజ్ అది హెచ్పిఎస్సి అది మినిమం టెన్ డేస్ పడుతుంది టెస్ట్ చేయడానికి అది అందరికీ చేయం అదే చెప్పాను కదా పాజిటివ్ వచ్చిన వాళ్ళందరినీ చూస్తే వాళ్ళని నేను ఆ వైరస్లో పంపిస్తాను అది రిపోర్ట్ రాని మనం వన్ వీక్ దానిలో బట్టి చూసి దానిలో పర్సెంటేజ్ ఇది పేషెంట్ జీవించడం చూస్తారా ఇలా పర్సెంటేజ్ ఉండగా ఇమిడియట్ నేను ఏం చేస్తే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి వాడిన వారు రోగ నిరోధక శక్తి నేను కొద్దిగా సపోర్ట్ ఇస్తాను సో సిక్స్ మంత్స్ కాగానే వైరల్ లోడ్ తగ్గిపోతుంది హీస్ ఫ్రీ అన్నట్టు ఒకవేళ వైరల్ లోడ్ తగ్గపోతే ఇంకా మనం ట్రీట్మెంట్ కంటిన్యూ చేసి ఫర్దర్ కంటిన్యూ చేస్తాం ఆ హెపటైటిస్ మీద వచ్చిన రోజు రోజు మేము ఆల్మోస్ట్ ఐదు వందల మందికి హెపటైటిస్ బి ఫ్రీ టెస్ట్లు చేసాం కిట్ టెస్ట్ ఆ రోజు రెండు వందల మందికి వ్యాక్సిన్ వేసాం అది కాక సపోజ్ ఏదైనా పేషెంట్స్ ఎప్పుడైనా హెపటైటిస్ బి కోసం మా దగ్గరకు వస్తే వాళ్ళకి టెస్ట్లు చేస్తాము వ్యాక్సిన్ వేస్తాము ఒక డే ఉంది మాకు ఒక డే ఎవరీ మంత్ ఒక డే ఫిక్స్ చేసుకున్నాం ఆ డే రోజు మాత్రం రాగలిగితే ఫ్రీ వ్యాక్సిన్ ఫ్రీ అప్డేట్ డి ఫ్రీ టెస్ట్స్ రిస్పెక్ట్ ఆఫ్ ది ఇంగ్రిడియంట్ బెనిఫిషియల్ ప్రతి నెల మేము ఏం చేస్తాం అంటే జూలై ట్వంటీ అంటే జూలై ట్వంటీ ఇస్తాం ప్రతి నెల 20 ప్రతి ఏడాది ఆ ప్రతి నెల కూడా ట్వంటీ ఫోర్త్ అన్నట్టు ఫిక్స్ చేసుకున్నాం 20th అంటే ఈ వాక్సినేషన్ తీసుకోవడానికి ఏజ్ లిమిట్ ఏముంది ఏజ్ లిమిట్ ఏమీ లేదు చిన్న పిల్లల నుంచి పెద్దవళ్ళని ఈవెన్ పుట్టిన పిల్లలకు కూడా వాక్స్ నెస్ దేర్ ఇస్ నో ఏజ్ లిమిట్ ఫర్ దిస్ గవర్నమెంట్ వ్యాక్సిన్ అదే గవర్నమెంట్ వాళ్ళది ప్రోగ్రామ్ ఎట్లా ఉంటుంది అండి ప్రోటోకాల్ వాళ్ళు మూడు టీకాలు వేస్తారు వేసిన తర్వాత ఫాలోఅప్ చేసుకుంటారు కానీ గవర్నమెంట్ ప్రోటోకాల్ ఏంటంటే బూస్టర్ డోసెస్ అనేవి మనకి ఇంకా లేవు బూస్టర్ డోసెస్ అనేవి ఇంపార్టెంట్ బూస్టర్ డోసెస్ ఎవ్రీ ఫైవ్ టు టెన్ ఇయర్స్ మధ్యలో వేసుకోవాలి బట్ ఆ వ్యాక్సిన్ వేసుకొని అందరూ వదిలేస్తారు ఇప్పుడు మీకు అందరికీ నేను టెస్ట్ చేస్తే మీ దాంట్లో వ్యాక్సిన్ ప్రభావం జీరో ఉంటుంది సో మీరందరూ రెప్టెట్స్ బీ రావడం కడుగులేదు అదే మీకు వ్యాక్సిన్ అనుకోండి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఒకవేళ పొరపాటునం అందరం కూర్చొని అందరూ సోషల్ లైఫ్ ఒకరితో ఒకరు టచ్ చేసుకుంటాం ఒక దగ్గర మాట్లాడుకుంటా ఒకసారి కట్ అవుతుంది చెలిక పట్టుకుంటాం ఇవన్నీ జరుగుతుంది సో అప్పుడు రెప్టెటిక్స్ బీ నివారించుకోవచ్చు యాక్చువల్ ఏం చేయాలంటే ఆ యూఎస్ సిటీస్లో ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కి శాంపుల్ తీసుకుని వైరస్ అదే మన బాడీలో యాంటీబాడీస్ అంటే వ్యాక్సిన్ శాతం ఉందో పర్సెంటేజ్ చూస్తాం బట్ ఇక్కడ అంత లేదు ఒక్కో టెస్ట్ మీకు ఐదు వేలు పదివేలు అవుతారు టెస్ట్ సో ఇక్కడ ఏంటంటే అట్లీస్ట్ ఫైవ్ ఇయర్స్ ఒక వ్యాక్సిన్ వేయించుకుంటే వ్యాక్సిన్ సంవత్సరం మీకు సేఫ్ సార్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఒకరికి హెపటైటిస్ బి వచ్చింది సో వాళ్ళు వన్ పడితే ఎక్కడో అయితే మెడిసిన్ తింటారు తగ్గిపోతారు నెక్స్ట్ అంటే అది అది తగ్గిన తర్వాత వాళ్ళ బాడీలో వైరస్ ఉన్నట్లు లేనట్లేదు వైరస్ ఉందా లేనా అంటే నేను ఇంత చెప్పే కదా హెపటైటిస్ బి వైరల్ లోడ్ అనేది చెక్ చేయించుకోవాలి వైరల్ లోడ్ నాట్ డిటెక్టబుల్ అని వచ్చింది హెచ్పిఎసీ నెగిటివ్ అని వచ్చిందంటేనే వాడు ఫ్రీ హెచ్పిఎస్ఏజీ పాస్ట్ నెగిటివ్ రావాలి వైరల్ లోడ్ జీరో అవ్వాలి జీరో ఈ రెండు ఉంటేనే వాడు నుంచి ఫ్రీ అవుతారు